హౌస్మేట్స్ అందరి మధ్యన కలవలేకపోతున్న మణికంఠ తన పని తను చేసుకుంటూ ఒంటరిగా ఎక్కువగా కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఇక విష్ణుప్రియ ఓం అంటూ యోగా చేస్తున్నట్లే ఇప్పుడు తను కూడా ఒంటరిగా బెడ్ పైన పడుకొని అలా ట్రై చేస్తూ ఉన్నాడు. అలా చేసినట్లయినా పీస్ దొరుకుతుందేమో అని ప్రయత్నిస్తున్నాడు. మరొక వైపు విష్ణుప్రియ, నయనిక, అశ్విని, నిఖిల్ వీరందరూ ఒకే దగ్గర గ్యాదర్ అయితే కంపెనీ ఇచ్చుకుంటూ ఒకరితో ఒకరు ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక నిఖిల్ వేస్తున్న జోకులకి హద్దులు లేవనుకోండి. ఇక విష్ణుప్రియ అంటే రాక్షసుడి నవ్వుతో అందరినీ ఆకట్టేసుకుంటూ ఉంది. హౌస్ మొత్తానికి మైక్ అక్కర్లేనంత స్మైల్తో అయితే నవ్వుతూ కనిపిస్తుంది. బేబక్క ఇప్పుడు దాకా కిచెన్లో అందరికీ హెల్ప్ చేస్తూ తన పనులు కూడా తను చేసుకుంటూ అయితే ఆఖరికి మణికంఠ ఉన్న రూమ్లోకి అయితే రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ నోయల్ ఏదో కొత్తగా అయితే వంటకం ట్రై చేస్తున్నట్లు చెప్తూ అయితే మణికంఠ దగ్గరికి, ఆదిత్య దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంది. ఇక్కడ బేబక్క విషయానికి వస్తే హౌస్మేట్స్ అందరితో చాలా చక్కగా ఉంటూ అందరికీ పనుల్లో సహాయం చేస్తూ బాగానే కనిపిస్తుంది. మరి టాస్క్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది అనేది చూడాల్సి ఉంది.